ప్రొఫెసర్ అజ్మీరా సీతారాం నాయక్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ. ఎందుకంటే ఇద్దరం తెలంగాణ సాధనలో మా పాత్ర ఏందో మేమేందో మీకు బాగా తెలుసు. ఈటల రాజేందర్ గారు లేనిదే ఆ రోజున తెలంగాణ ఉద్యమం కేసీఆర్ గారు ఇంట్లో కూర్చుండి మాట్లాడినా ఈ ఫీల్డ్పై ఉన్నటువంటి వ్యక్తులు ఎవరో మీకు బాగా తెలుసు. నాకు ఒకటే అనిపిస్తుంది, ఈటల రాజేందర్ గారిని దూరం చేసుకునే బాధ నాకు ఉండే. ఎందుకంటే ఒకే ఆశయం, ఒకే లక్ష్యంతో ఈ తెలంగాణకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ అవమానాల పాలవుతుంది. ఈ తెలంగాణను రక్షించుకుంటేనే తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవం ఉంటుందన్న ఆశయంతో కొట్లాడిన మేమిద్దరం కూడా మళ్ళీ ఒకే వేదికపైకి రావడం నాకు సంతోషం కలుగుతూ ఉంది. మిత్రులారా, వారు వస్తున్నారంటేనే ఒక సముద్రంలో ఒక కెరటం, ఒక అల వచ్చినట్టుగా మనం భావించి చేశాం. ఇప్పటికి కూడా ఆయన భారతీయ జనతా జాతీయ పార్టీలో వచ్చిన రోజు నుంచి ఆయనకు లభిస్తున్న ఆదరణ మనం అందరం చూస్తూ ఉన్నాం. మరి అటువంటి వ్యక్తి ఇవాళ మనకు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరి ఈ కార్యక్రమ అధ్యక్షులు రంగా కిరణ్ గారు, ఈ జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు, మహిబాద్ జిల్లా అధ్యక్షులు వైవి రావు గారుతో పాటు మనకిద్దరు ముఖ్య అతిథులుగా ఉన్నారు. ఇక్కడ సుభాష్ రెడ్డి గారు ఉప్పల్ ఎమ్మెల్యే గారు, పోతే వినోద్రావు గారు ఖమ్మం నుంచి పోటీ చేసినటువంటి పెద్దలు, ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి హేమారెడ్డి గారు, చాలామంది పదాధికారులు వేదిక మీద ఉన్నారు. వేదిక ముందు ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. మిత్రులారా, ఇప్పటికే అలసిపోయి ఉన్నారు. చాలా ఒక దాదాపు నెల నెల 15 రోజులు పార్లమెంట్ ఎన్నికల్లో శక్తి వంచన లేకుండా మా గెలుపు కొరకు మీరు పనిచేశారు. అది మేము జీవితంలో మర్చిపోలేము. మేమే కాదు, పార్టీ మోడీ గారిని ప్రధానమంత్రిగా మూడోసారి చూడాలనే ఆశయం మీలో ఉంది, అది నెరవేరుతుందని మీకు తెలియజేస్తూ, ఎవరో ఏదో కూస్తా ఉన్నారు, వాటి గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికలు చాలా క్లిష్టమైనటువంటి ఎన్నికలు. ఇవి స్వపక్షంలో ఉంటే, స్వపక్షంలో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని గెలిపిస్తే జరిగేది శూన్యం. ఇది గమనించాలి. ఒక స్వపక్షం, ఒక అధికారంలో ఉన్నటువంటి పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్సీగా ఉంటే ఆ ప్రశ్నించే గొంతుగా అంటున్నారు కదా, ఆ ప్రశ్నించే గొంతుక మన ప్రేమేందర్ రెడ్డి గారు అయి ఉండాలి. అయితేనే ఏమైనా ఇక్కడ ఉండేటువంటి నిరుద్యోగులకు, యువతకి లాభం జరుగుతుందని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏం చేస్తారు మీరు? ఈ ప్రశ్నించే గొంతుగా మొన్నటిదాకా ప్రశ్నిస్తే తుక్కు తుక్కు అతని ఏం చేశారో మనకు తెలుసు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇతన్ని ఏం చేసింది, ఈయన ఎవరి పంచన పోయి పడుకున్నారో మీకు తెలుసు. ఎక్కడ ఉండే ఈ తీన్మార్ మల్లన్న ఎవరి సహాయంతో బయటకు వచ్చిరో తెలుసు, మనందరికీ తెలుసు. చివరికి అమిత్ షా గారే కలిగించుకొని అతన్ని ఇబ్బంది నుంచి కాపాడితే ఇవాళ అటువంటి వ్యక్తిని కాదని ఆయన ఏదో ఇవాళ అధికారంలో ఉంటేనే గెలుస్తామనేటువంటి తత్వంలో ఆ పార్టీలో ఉన్నారు. ఆయన గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం తేగలుగుతారో ఒకసారి యువత ఆలోచించాలి. ఏమైనా ఇక్కడున్న ఉప్పు పప్పు ఈ పథకాలు తప్ప నీకు సరి అయినటువంటి ఒక్క పథకం కానీ ఒక స్కీమ్ కానీ ఇక్కడికి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నుంచి తేలేరు. ఇక రెండవది ఎక్కువ పరిచయం, అనేక సంవత్సరాలు బీజేపీ పార్టీలో ఉండి బీజేపీ సిద్ధాంతం మీద తన వ్యక్తిత్వాన్ని పెంపొందించుకున్నటువంటి రాకేష్ రెడ్డి ఏదో టికెట్ రాలేదన్న ఉద్దేశంతో ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీకి వెళ్ళిపోయారు. మరి ఆ పార్టీ ఎక్కడ ఉంది? ఆ పార్టీ ఎక్కడన్నా ఉండి ఈయనేమైనా మాట్లాడి ఈయనకేమైనా లభిస్తుందా? ఆ రోజు కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండి వారితో సయోధ్యగా ఉండి రాష్ట్రంలో ఉన్నప్పుడే ఏం చేయలేనటువంటి ఆ పార్టీ పల్లా రాజేశ్వర్ రెడ్డి స్వార్థంతో గెలిచి 3 సంవత్సరాల ముందే రాజీనామా చేసి, నిజంగా కూడా నీ ఆశయం ఉంటే నువ్వు అవమానం పరిచినట్టే కదా గ్రాడ్యుయేట్స్ని. గ్రాడ్యుయేట్స్ చేసిన ఓటుకేమో విలువ లేదు, 200-300 రూపాయలు తీసుకొని నీకు ఓటేసి గెలిపిస్తేనేమో దానికి విలువ ఉంటుంది. అటువంటి సన్యాసులు ఈ దేశంలో ఉండి వాడే దీనికి కారణం, ఆ వ్యక్తే దీనికి కారణం, ఏమీ లేదైనా నా తెలంగాణలో పాల్గొనలే కాదు, ఎక్కడ లేదు, వచ్చిండు ఆయన పంచన చేరి ఆ డబ్బు ఆ కుటుంబంతో ఏది కావాలంటే అది పొందినటువంటి వ్యక్తి పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఉద్యమాలు చేసిన మేమేమో మమ్మల్ని బయటికి మేము నిజాయితీ గురించి, మేము రాష్ట్రం గురించి, దేశం గురించి మేము మాట్లాడితే మీరు మా పార్టీలో అవసరం లేదని పంపించినటువంటి విషయం మీకు తెలుసు. అందుకోసం మళ్ళీ మేము సమాయత్తం అవుతున్నాం. ఇప్పటికే చెప్పాను, 1,00,000 మంది యువతకి 3 నియోజకవర్గాల్లో 3 ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి దాదాపు 1,00,000 మంది యువతకు మేము ఇప్పటికీ ఒక ప్రణాళిక తయారు చేశారు. ప్రేమేందర్ రెడ్డి గారు చాలా నిబద్ధతతో ఉన్నటువంటి వ్యక్తి, 40 సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి ఒక యోధుడు, మచ్చలేనటువంటి వ్యక్తి. రేపు మోడీ గారి ఆశయంతో యువతను ఏ విధమైనటువంటి లాభాలు జరుగుతుంది, ఏ విధమైనటువంటి ప్రయోజనం జరగాలనో ఒక స్కీమ్ వాళ్ళ దగ్గర ఉంది, మీకు అందరికీ తెలుసు. ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అని, డిక్కీ ప్రోగ్రామ్ అని, స్టార్టప్ అని అనేక కార్యక్రమాలను వాళ్ళు పెట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగానే ప్రేమేందర్ రెడ్డి అయితే అటు కేంద్రానికి రాష్ట్రానికి సంధానకర్తగా ఉండి కేంద్ర ప్రభుత్వం నుంచి స్కీమ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఉండేటువంటి 1 లక్ష మంది యువతకు సాయం చేయగలుగుతామనేటువంటి ఒక ప్రణాళికను ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్నారు. దానికి మేమందరం సహకరిస్తాం కనుక రేపు ఇవాళ 4 గంటలకు ఎలక్షన్స్ ప్రచారం ముగుస్తుంది. 27వ ఉదయం ఎలక్షన్స్ స్టార్ట్ అవుతాయి. మీరు చక్కగా 52 మంది దీనిలో పోటీ చేస్తున్నారు. అతనిది మొదటి నంబరే ఉంది. ఆ మొదటి నంబర్కి ఎదురుగా పెన్ను గిట్ట అక్కడ ఇచ్చినటువంటి పెన్ను, అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి పెన్నుతో ఒకటి మాత్రమే రాయండి. ఫుల్ స్టాప్లు పెట్టడం, దాన్ని దిద్దడం, దాన్ని ముగ్గులు వేయడం ఏమి చేయకుండా ఒక్క అంకె వేస్తే సరిపోతుందని మనవి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే 2019లో ఏదో అప్పుడు ఎన్నికలు జరిగినప్పుడు 10,000 ఓట్లు చెల్లలేదు. ఒక గ్రాడ్యుయేట్ ఉండి కూడా ఓటు వేసుకునే పరిస్థితిలో ఉంటే ఏ విధమైనటువంటి అపకీర్తి మోయవలసి వస్తుందో మీరు ఒకసారి ఆలోచించాలని మీ అందరినీ కోరుతూ, సమయం ఉంది. ఇటువంటి యోధులు ఒకసారి బయటికి వెళ్ళిన తర్వాత తెలంగాణ మళ్ళీ తెలంగాణకి ఏదో ప్రమాదం వాటిల్లింది కనుకనే ఈటల రాజేందర్ బయటకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డదని ప్రజల్లో ఉంది. ఈ తెలంగాణకు ఏది జరిగినా మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధమని మీకు తెలియజేస్తూ, ఈ తెలంగాణను కాపాడుకుంటామని తెలియజేస్తూ, మీ ఓటు మొదటి ప్రాధాన్యత ఓటు వేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా అప్లికేషన్ ఉంటే రెండోది వేయమనండి, మూడోది వేయమనండి, వేసి ప్రేమేందర్ రెడ్డిని గెలిపిస్తారని మీ అందరినీ కోరుతూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు. ఎప్పుడెప్పుడా అని ఎప్పుడు మాట్లాడతారు, మనకి ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి మాటలు వస్తాయని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ సిద్ధించడానికి ముఖ్య కారకుడు కాబోయేటువంటి కోరుకుంటున్నాను.
ఎవరో మాట్లాడుతున్నట్టుగా నేనే వద్దాను. ఆయన ఇది ఒక 2 నిమిషాలు బంద్ చేస్తావా? జొరిగా లేకుండా. జిల్లా అధ్యక్షులు మిత్రులు రంగా కిరణ్ గారు, మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు వైవి రావు గారు, ఖమ్మం మా పార్లమెంట్ అభ్యర్థి వినోదరావు గారు, మన పార్లమెంట్ అభ్యర్థి మహబూబాబాద్ మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారు, మా మిత్రులు సహచర మాజీ శాసనసభ్యులు సుభాష్ రెడ్డి గారు, హైమావతి గారు, రామరెడ్డి గారు, రామచంద్ర నాయక్ గారు, నిర్మలాదేవి గారు, మహేష్ గారు, సంజీవరెడ్డి గారు, సోమసుందర్ గారు, మాధవ్ గారు, వేదిక మీదటువంటి ఇతర వివిధ హోదాలు ఉన్నటువంటి నాయకులకు, మా ఇల్లెందు ప్రెస్ మిత్రులకు, పట్టభద్రులకు, మాతో పాటు వచ్చినటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు బాగా ఆలోచన చేసేటువంటి మేధా సంపన్నులు కాబట్టి ఇప్పుడే మా రంగాకిరణ్ గారు చెప్తున్నారు, అన్నా మీరేమో మాటలు చెప్పడానికి వస్తున్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేయడానికి వస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ 1500 రూపాయలు చొప్పున పంచింది, బీఆర్ఎస్ పార్టీ కూడా డబ్బులు పంచింది అని వస్తుంది వార్తలు. మరి వాళ్ళ డబ్బుల ముందు మన మాటలు పనిచేస్తాయని చెప్పి వాళ్ళు అంటున్నారు. కానీ రంగాకిరణ్ గారికి 2006లో తెలంగాణ ఉద్యమంలో భాగంగా నాడు కేసీఆర్ గారు రాజీనామా చేసింది కరీంనగర్లో. ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు 100 కోట్ల పైబడి డబ్బులు తెచ్చి నియోజకవర్గానికి ఒక మంత్రిని ఇచ్చి, ఒక్కొక్క మండలానికి ఒక ఎమ్మెల్యేని ఇచ్చి, అన్ని పార్టీల నాయకులంతా కూడా కొనుగోలు చేసి ఓటుకు డబ్బులు ఇచ్చినా కూడా చివరికి అక్కడ గెలిచింది తెలంగాణ ఉద్యమ బావుటనే గెలిచింది తప్ప, కేసీఆర్ గెలిచింది తప్ప డబ్బులు గెలవలేదు. అది బంద్ చేయి, అది బంద్ చేయి, ఇది ఇక్కడ బంద్ చేయరాదు, తక్కువ చేయి కనీసం. ఎప్పుడు ఈ సమస్య ఉంది రంగాకిరణ్ గారు అంటే నీకు అప్పటిది గుర్తు చేస్తున్నా అంతే. 2008 మేము మళ్ళీ రాజీనామా చేసిన మీకు ఐడియా ఉంటుంది. అప్పుడు ప్రజలు ఎత్తుకోలే, మా నిర్ణయాన్ని నచ్చలే, ఆటోమేటిక్గానే ఓడిపోయినాం. 17 మంది పోటీ చేస్తే మేము ఆనాడు గెలిచింది కేవలం 7 మంది మాత్రమే. 2009లో మహాకూటమి ఏర్పడింది, మీకు ఐడియా ఉండాలి. ఆ మహాకూటమి కలయికనే ప్రజలు యాక్సెప్ట్ చేయలే. మేము 50 సీట్లు పోటీ చేసినాం, మేము గెలిచింది అప్పుడు 10 మాత్రమే.
అప్పుడప్పుడు మీరు ఇంకా వింటూ ఉంటారు, ఏం రాజేంద్ర పట్టుమని 10 సీట్లు గెలవలే, నీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటావు అనే మాట ఇప్పటికీ తెలంగాణ ప్రజాక్షేత్రంలో సజీవంగా ఉంది. మళ్ళీ అదే 2010లో ఉద్యమం ఉవ్వెత్తులు లేచినప్పుడు మేము మళ్ళీ పోటీ చేసినాం. మాకు ఉల్టా డబ్బులు ఇచ్చి, మాకు ఉల్టా ప్రజలు డబ్బులు ఇచ్చి మమ్మల్ని భుజాల మీద ఎత్తుకొని నన్ను అప్పుడు 78,000 మెజార్టీతో గెలిపించిండ్రు, 78,000తో. హుజురాబాద్లో మీరంతా సాక్ష్యం. నాకు తెలిసి జిల్లాలో అతను అంటున్నాడు అదని చెప్పే రోజులలో ఆనాడు ఖమ్మం మెట్టు కదిలినటువంటి చరిత్ర కానీ, ఆనాడు తుపాకీ తూటా పేలితే ఇలా కొత్తగూడెంలో రక్తం చిందిన ఆనవాళ్ళు ఇంకా మర్చిపోలేదు ఖమ్మం ప్రజలు. ఖమ్మం ప్రజలు కూడా మనస్ఫూర్తిగా తెలంగాణ కోరుతున్నారని చెప్పి ఆనాడు మేము చెప్పినాం. పెద్ద సభ జరిగింది ఇదే ఖమ్మంలో, పెద్ద సభ జరిగింది. అందువల్ల ఇవాళ డబ్బు ఎప్పుడు ఆత్మగౌరవాన్ని కొనే ప్రయత్నం చేస్తుంది, ధర్మాన్ని ఓడించే ప్రయత్నం చేస్తుంది, కానీ ఎప్పుడు సంపూర్ణంగా విజయం సాధించలేదు. నీ అభ్యర్థి గట్టిగుంటే, నీ పట్టభద్రులు గట్టిగుంటే వాళ్ళు జేజమ్మ నుంచి కూడా కొనడం అనేది, పట్టభద్రులు కొనడం అనేది ఎవడి జేజమ్మ నుంచి కాదు. నేను సంపూర్ణంగా నమ్మేవాడిని. వాళ్ళు జ్ఞానవంతులు, మంచేందో చెడేందో తర్కించగలిగే శక్తి సంపన్నులు వాళ్ళు. ప్రజలకు ఇట్లాంటి ప్రలోభాలు వచ్చినప్పుడు ఇది మంచిది కాదని చెప్పి ప్రజలను డ్రైవ్ చేసేవాళ్ళు ఇలా ఉద్యోగులు, డ్రైవ్ చేసేవాళ్ళు రిటైర్డ్ ఉద్యోగులు, డ్రైవ్ చేసేవాళ్ళు స్కూళ్ళల్లో కాలేజీలో పనిచేసే ప్రైవేట్ లెక్చరర్లు, టీచర్లు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు. అందువల్ల నేను అనుకుంటున్నా అలాంటి పైసల ప్రభావం ఉంటుందని చెప్పి నేను నమ్మట్లేదు. కాబట్టి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఎవరో మీకు తెలుసు. ఆయన అంటున్నాడు నేను కొట్లాడతాను. కొట్లాడే శక్తి కూడా వాళ్ళకి ఇవ్వలే. ఇవాళ వాళ్ళ మీద నమ్మకం పోయింది. వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో నిరుద్యోగ యువకులకు ఏ ఉద్యోగాల కల్పన చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండ్రో ఆ ఉద్యోగాలు కల్పించలేకపోయిండ్రు. ఏ తెలంగాణ ఉద్యమ ట్యాగ్ లైన్ నీళ్లు నిధులు నియామకాలని చెప్పినవో ఆ నియామకాల విషయంలో కేసీఆర్ ఎంత మాట మార్చిండో, ఎట్లా నిరుద్యోగ యువతకి నిరాశ కలిగించిండ్రో నేను చెప్పాల్సి అక్కర్లేదు. అధికారం ఉన్నప్పుడే చేయని ఆ పార్టీ ఇవాళ నేను కొట్లాడుతా ఉద్యోగాల కోసం అంటే అది హాస్యాస్పదం తప్ప అది నిజం కాదని చెప్పి ఇప్పటికే మేధావులకు అర్థమైంది. అందువల్ల వాళ్ళు వాళ్ళకు ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ 6 నెలలు అవుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు వాళ్ళే వచ్చి డిక్లరేషన్ చేసిపోయారు. మహిళా డిక్లరేషన్, యువత డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, ఇట్లా అనేక రకాల డిక్లరేషన్ చేసిపోయింది. కానీ ఏ ఒక్క డిక్లరేషన్ కూడా ఇప్పటి వరకు అమలైందా? కేవలం ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. మేము 10 రోజులుగా తిరుగుతూ ఉన్నాం, ఎక్కడికి పోయినా దరఖాస్తుల వెల్లువ. అయ్యా మేము ప్రభుత్వ ఉద్యోగులం, 4 డిఏలు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, ఒక్క డిఏ కూడా ఇవ్వకుండా మోసం చేస్తుంది. డిఏ అంటే ఇలా ధరలు పెరుగుదలకు అనుగుణంగా ఇచ్చేటువంటిది, అది డేనెస్ అలవెన్స్. ఇవాళ అది ఇవ్వలే. ఆర్టీసీ కార్మికుల్ని ప్రభుత్వ ఉద్యోగులు చేస్తామని చెప్పి మాట ఇచ్చిన నుండి ఆనాటి ప్రభుత్వం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా ఇవాళ ఈ ప్రభుత్వం అపాయింటెడ్ డే ఇంతవరకు ఫిక్స్ చేయలేకపోయింది. గవర్నమెంట్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీకి, ప్రైవేట్ డిగ్రీ కాలేజీకి, జూనియర్ కాలేజీకి ఫీ రియంబర్స్మెంట్ ఇవ్వక 3 ఏళ్ళు అవుతుంది. ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం ఇవ్వలేకపోయింది. ఇవాళ ఈ ప్రభుత్వం కూడా ఇవ్వకపోతే కాలేజీ యాజమాన్యాలు సెల్ ఫోన్లు బంద్ చేసుకొని పనిచేసిన టీచర్లకు జీతభత్యాలు లేని దౌర్భాగ్య పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉన్నారు. ఒక్క నెల జీతం రాకపోతేనే ఇల్లు కిరాయి, పాల బిల్లు, కూరగాయల బిల్లు, ఫీజుల, పిల్లల ఫీజులు ఇవాళ వెళ్ళకపోతున్నాయి, కష్టమవుతుంది సారు, మా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. నిన్న మిర్యాలగూడెం లైబ్రరీకి పోయిన కింద 150 మంది, పైన 150 మంది ఉడుకుతున్నారు. ఎన్ని గంటలకు వస్తారని చెప్పి అడిగినా పొద్దున 8 గంటలకు వస్తాం, రాత్రి 10 గంటల వరకు చదువుతూనే ఉన్నాం. 6 ఏళ్ళు అవుతుంది, ఎదురు చూస్తున్నాం ఎప్పుడు నోటిఫికేషన్ వస్తా అని చెప్పి. చదివి చదివి కళ్ళు కాయలు కాస్తున్నాయి తప్ప ఉద్యోగం మాత్రం లేదు. మాకెవరు పిల్లనిస్తలేరు సారు. ఏ అమ్మ ఏ నాన్న మమ్మల్ని గొప్పగా చదివించిందో, ఈ వయసులో మేము నౌకరు చేసి వాళ్ళని సాధాల్సిన బాధ్యత ఉందో ఇవాళ అది నెరవేర్చలేకపోతున్నాం మేము. మాకు పెళ్ళిళ్ళు పక్కకు పెట్టండి, ఇవాళ కూడా ఆ ముసలి తల్లి మీద తండ్రి మీద మేము భారమవుతున్నాం అని చెప్పి వాళ్ళు కన్నీళ్ళు పెట్టే తీరు కదిలించి వేసింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగ క్యాలెండర్ ఇస్తా అని చెప్పిండు, ఉద్యోగ క్యాలెండర్ లేదు. ఆర్టీసీ కార్మికులు అపాయింటెడ్ డే ఇస్తా అని చెప్పిండు, ఇంతవరకు ఇయ్యలేదు. డిఎల్ ఇస్తా అని చెప్పిండు, డిఏ ఇయ్యలేదు. ఆనాటి ప్రభుత్వం కూడా మంత్రిగా ఉండి ఆర్టీసీ కార్మికులు సమ్మె చేసినాడు, నా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినాడు, నేను మద్దతు ఇచ్చిన. నోరు లేని వాళ్ళు వాళ్ళు, పేదవాళ్ళు వాళ్ళు, సమ్మె వాళ్ళ జన్మ హక్కు లేదు ముఖ్యమంత్రి గారు.
వాడు ఎవడు పుట్టలే ఈ భూమి మీద అని చెప్పినాం. నువ్వు పుట్టనప్పుడు హక్కు ఉంది, ఇవ్వాల హక్కు ఉంది. నేను కూడా నా కార్మికుల ప్రజాక్షేత్రంలో ఉన్న బిడ్డ. రేపు మీరు గెలిపిస్తే ఇప్పటిదాకా నేను చెప్పిన అంశాల ప్రస్తావన అనేది రేపు శాసన మండలిలో మాట్లాడే సభ్యుడు ప్రేమేందర్ రెడ్డి, మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి. వారికి తోడుగా రేపు శాసనసభలో ఇప్పటికే మా మహేశ్వర్ రెడ్డి గారు 8 మంది శాసనసభ్యులతో ఎన్నెన్ని మాట్లాడుతున్నా మీరు చూస్తూ ఉన్నారు. వారికి తోడుగా రేపు శాసనసభ పక్షం నిలబడుతుంది. వారికి తోడుగా నేను కూడా ఉంటా, భారతీయ జనతా పార్టీ కూడా ఉంటుంది. కాబట్టి ఇవాళ ఎవరు మనవాడో, ఎవరు మందివాడో, ఎవరిని ఎన్నుకుంటే రేపు మన సమస్యల పరిష్కారంలో మీతో పాటు ఉంటాడో ఆలోచన చేసుకోమని చెప్పుకుంటున్నాం. ఇవాళ ఇచ్చే 500 రూపాయలు, ఇవాళ ఇచ్చే 1000 రూపాయలు ఒక పూట ఖర్చు కాదు. కానీ తెలంగాణ పల్లెలో ఒక సామెత ఉంటుంది, పరిగేరుకుంటే కడుపు నిండది బిడ్డ, పంట పండితే కడుపు నిండుతుంది అని చెప్తారు. వాడిచ్చే 500 రూపాయలు 1000 రూపాయలు మన కడుపు నింపదు. ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తే కడుపు నిండుతుంది, డిఏ వస్తే కడుపు నిండుతుంది, ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ వస్తే 12 నెలల జీతం వస్తే మన కడుపు నిండుతుంది తప్ప ఇవాళ ఈ 500 రూపాయలు 1000 రూపాయలు కడుపు నిండదు. నా అంబేద్కర్ ఇవాళ గుడిసెల్లో ఉన్నవాడికైనా 1,00,000 కోట్ల బంగ్లాలో ఉండేవాడికైనా ఒకటే ఓటు హక్కు ఇచ్చిండు. ఆ ఓటు హక్కు ఈ రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల తలరాతను మార్చేటువంటి బాధ్యత. కాబట్టి దయచేసి ఆ ఓటుకు, మన ఆత్మగౌరవానికి, మన హక్కుకు వెలగట్టే ప్రయత్నం చేస్తున్నారు. డబ్బుల ఆహారంతో దాన్ని పాతరేయకపోతే మన గౌరవం ఉండేటువంటి ఆస్కారం ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ వాళ్ళకి ఎంత చులకన బాగుంటుందంటే, వాళ్ళేందా పట్టభద్రులు, వాళ్ళకి ఓ బాటిల్ ఇస్తే పోతుంది, ఓ 1500 రూపాయలు ఇస్తే ఓట్లు ఎత్తున్నటువంటి అహంకారం ఏతుందో ఆ అహంకారం మీద దెబ్బ కొట్టే బాధ్యత తెలంగాణ మేధావి వర్గానికి ఉందని నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి దానికి చరమగీతం పాడమని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. ఇవాళ మోడీ గారు మీకు తెలుసు, ఇలా మోడీ గారి గురించి నేను చెప్పాల్సి అక్కర్లేదు. వయసులో తాత, కానీ ఆలోచనలో పనిలో మాత్రం యువకుల్లాగా పనిచేస్తాడు. ఎప్పుడన్నా మీరు మోడీ గారి అస్వస్థత అని చెప్పే మాట ఎప్పుడైనా విన్నరా మీరు? జ్వరం వచ్చిందని చెప్పిన మాట విన్నరా మీరు? ఒక్కనాడన్నా లీవ్ పెట్టిన మాట విన్నరా? నిరంతరంగా 18 గంటల పాటు, రోజులో 18 గంటల పాటు యంత్రంలాగా దేశం కోసం జీవించే తపించే వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారి అనే విషయం మర్చిపోకండి.
ఎంతోమంది ప్రధానమంత్రులను చూసినాం మనం, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రంలో చూసినాం మనం. కానీ సామాన్యుల పేదల జీవితాల్లో తొంగి చూసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు లేరు, తొంగి చూసిన ప్రధానమంత్రి ఎవరు లేరు. తొంగి చూసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఒక ఛాయ్ అమ్ముకుంటే, వాళ్ళ తండ్రి ఒక ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకుంటే కప్పులు అందించిన బిడ్డ కాబట్టి, వాళ్ళ అమ్మ 10 ఇళ్లల్లో అంటు తోమితే ఇవాళ జీవించిన బిడ్డ కాబట్టి ఆ బిడ్డ పేదల బతుకులు తొంగి చూసిండు. దేశంలో మహిళలకు నరేంద్ర మోడీ గారు వచ్చేంత వరకు టాయిలెట్లు లేవు, చెంబు పట్టుకొని బయటికి పోయి దుర్భాగ్య పరిస్థితి, రోడ్ల పక్క పొంటి, రైల్వే పట్టాల పక్క పొంటి ఇవాళ మహిళలు కూర్చునే పరిస్థితి. అలాంటి మహిళలకి వాళ్ళ ఆత్మగౌరవం పెంచాలని చెప్పి దేశంలో 12 కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. అవునా కాదా ప్రజలను ఆలోచించమని చెప్పబడుతున్నారు. సొంత ఇంటి కల చాలా మాట్లాడిండు గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు. డబుల్ బెడ్రూమ్ చాలా వినడానికి చాలా సొంపుగా ఉండే, గొప్పగా ఉండే. నేను లక్షలు కట్టిస్తా అని చెప్పిండు. 10 ఏళ్ల కాలంలో గుడిసెలు లేని, రేకుల షెడ్డు లేని గొప్ప బంగ్లాలతో కలకల్లాడాలి తెలంగాణ అని చెప్పిన వ్యక్తి ఎవరు? గతంలో ఉన్న ముఖ్యమంత్రి గారు. కట్టించిండా? ఇచ్చిండా? ఇక్కడేమన్నా ఇచ్చిండా పల్లెలా? ఇవాళ అదే మోడీ గారు దేశంలో వాళ్ళు చెప్తే వినే కాడ, వాళ్ళు ఇచ్చింది తీసుకున్న కాడ 4 కోట్ల పేదలకు ఇండ్లు కట్టించిన ఘనత మోడీ గారిది. కానీ ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం మోడీ ఏంది, గీడి ఏంది, ఆయన నాకు ఇచ్చిన ఏంది, నేనే గొప్ప అని చెప్పి ప్రగల్భాలు పలికింది తప్ప ఇల్లు మాత్రం కట్టలేదు. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ మీరు ఎక్కడికైనా పోండి, ఒకప్పుడు గతుకుల రోడ్లు, 4 గంటల ప్రయాణం, 6 గంటల ప్రయాణం ఉండే. ఇవాళ మీరు ఎక్కడికైనా పోండి దేశం మొత్తంలో 2014 పూర్వము ఎన్ని వేల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఉండనో ఈ దేశంలో, మోడీ గారు వచ్చిన తర్వాత 10 ఏళ్ల కాలంలో అంతకంటే ఎక్కువ నిర్మాణం చేసి ప్రపంచంలో రోడ్ల విస్తరణలో నంబర్ 1 దేశంగా ఉన్న దేశం భారతదేశం. వాళ్ళు 14 పూర్వం ఇంత మెషినరీ ఉన్నా, ఇంత టెక్నాలజీ ఉన్నా రోజుకు ఆనాడు వేసిన రోడ్ల లెంత్ 11 కిలోమీటర్లు పర్ డే. మోడీ గారు వచ్చిన తర్వాత ఒక రోజుకు 37 కిలోమీటర్ల జాతీయ రహదారుల నిర్మాణం జరుగుతూ ఉంది. వాళ్లకు మనకు పోలిక ఎక్కడిది? వాళ్ళకు మనకు పోలిక ఎక్కడిది? ఒకప్పుడు నీ cell phone made in Japan, made in China, ఈ దేశంలో చైనా బజార్లు వెలిసినాయి. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత made in India, made in India, make in India. Electronic వస్తువుల ఉత్పత్తిలో నా దేశం 2వ స్థానం సంతరించుకున్నది. అతి తక్కువ కాలంలోనే ఇవాళ మొదటి స్థానానికి ఎగబగబోతుంది ఇవాళ భారతదేశం అని చెప్పి మాట్లాడుతున్నారు. చైనాని మించిపోవచ్చు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఎక్కడి భారత్ ఎక్కడికి వచ్చింది? ఒకప్పుడు భారత్ ప్రపంచ బ్యాంకు ముందు మోకరిల్ల దేశం కదా. ఒకప్పుడు భారత్ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకులో పైసలు ఇస్తే తప్ప రోడ్లు వేయని దేశం కదా. ఒకప్పుడు Bharat third world country. Today ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థగా ఉండే 2014 వరకు భారత ఆర్థిక స్థితి 11వ స్థానంలో ప్రపంచంలో. ఇవాళ కరోనా వచ్చినప్పటికీ, కష్టాలు ఉన్నప్పటికీ, ప్రపంచమంతా రెసిషన్ ఉన్నప్పటికీ ఇవాళ 5వ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది భారత్. ఇవాళ ప్రజలారా, మీరు నాకు మళ్ళీ అధికారం ఇస్తే ఈ దేశ ఆర్థిక వ్యవస్థని 5వ స్థానంలో ఉన్నదాన్ని 3వ స్థానంలో తెచ్చిపెట్టే బాధ్యత మాదంటున్న మోడీ గారు. బతికితే దేశం కోసం బతుకుతా, మరణిస్తే దేశం కోసమే మరణిస్తా అని చెప్పినటువంటి వ్యక్తి మోడీ గారు. ఇవాళ ప్రపంచంలో రష్యా దగ్గరికి మోకరిల్లాం, అమెరికా దగ్గర మోకరిల్లేది, స్వేచ్ఛ లేకుండా ఉండే, వాళ్ళు చెప్పిందే వేదం. కానీ వాళ్ళ భారత్ అమెరికా చెప్పు చేతుల్లో లేదు, రష్యా చెప్పు చేతుల్లో లేదు. భారత్కు ఏది అవసరమో, భారత్కు ఏది లాభమో గదే చేసే సత్తా సంతరించుకున్నది మోడీ గారి ప్రభుత్వం అని చెప్పి మనం చేస్తున్నాం. మీరు మనం చూడండి, యుద్ధాలు జరిగితే ఆంక్షలు పెట్టింది, మీరు ఇక్కడ డీజిల్ కొనద్దని బాజాప్తా కొంటావు నువ్వెవరని చెప్పి అడిగింది మోడీ గారు. ఒకప్పుడు అమెరికా విర్రవీగేది. మన అబ్దుల్ కలాం వాళ్ళ దేశానికి పోతే అవమానపరిచింది, బూట్లు ఇడిపించి జేబులు పిసికి. మన నిరసన చెప్తే నథింగ్ do అని చెప్పింది. మోడీ గారు అమెరికాకు పోవడానికి వీసా అడిగితే నువ్వు సంఘ విద్రోహ శక్తివి, విచ్ఛిన్న కార్యం అని చెప్పి రిజెక్ట్ చేసింది వీసా. కానీ గా అమెరికా ఇప్పుడు మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్తో స్వాగతం పలికి వాళ్ళ పార్లమెంట్లో మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ పార్లమెంట్ సభ్యులు, సెనేటర్లు లేచి లేచి సప్పట్లు కొట్టి మోడీ జిందాబాద్ అనే పరిస్థితి వచ్చింది. ప్రపంచంలో స్ట్రాంగ్ లీడర్, ఒకనాడు అమెరికన్ ప్రెసిడెంట్, ఒకనాడు రష్యన్ ప్రెసిడెంట్, ఒకనాడు బ్రిటన్ ప్రధానమంత్రి, ఇవాళ స్ట్రాంగ్ లీడర్ నరేంద్ర మోడీ. ఇవాళ నరేంద్ర మోడీ నీకెక్కడిది? నీ ఆయామలో ఏం జరిగింది? నీ ఆయామలో బొగ్గు స్కామ్ 4 లక్షల కోట్లు, నీ ఆయాంలో బోఫోర్స్ స్కామ్ 1,00,000 కోట్లు, నీ హయాంలో 2G scam 2 lakh crore rupees. Supreme court మొట్టకాయలేసి రద్దు చేసింది కోల్ స్కామ్లో. కానీ సగటు భారతీయుడు తలదించుకోకుండా, ఒక్క స్కామ్ లేకుండా, ఒక మంత్రి జైలుకు పోకుండా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో గజ్జుమంటున్నది, గజ్జుమంటున్నది. ఇవాళ ఉన్నారా టెర్రరిస్టులు? ఉన్నారా స్లీపర్ సెల్స్? ఉన్నాయా బాంబుల మోతలు?
ఎన్ని దిక్కులో చూస్తే మనం ప్రతి నిత్యం 7 sister states, north eastern states, Bodo ఉద్యమం, నాగా ఉద్యమం, సపరేట్ కంట్రీలు అని చెప్పి ఉద్యమాలు జరిగినాయి. జమ్మూ అండ్ కాశ్మీర్ 2 జెండాలు, ఇద్దరు ప్రధానమంత్రులు, 2 చట్టాలు. కానీ ఇవాళ no Bodoland movement, no Nagaland movement, no Jammu and Kashmir separate country, no Khalistan movement. దేశంలో 370 ఆర్టికల్ రద్దు చేసి నా దేశం వైపు కన్నెత్తి చూడదు నా కొడుక, జమ్మూ అండ్ కాశ్మీర్ భారత్లో భాగమని చెప్పిన వ్యక్తి ఇవాళ నరేంద్ర మోడీ గారు అని చెప్పడం చేస్తున్నారు. ఇవాళ 370 ఆర్టికల్ రద్దు చేసి ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రశాంతతకు నిలయమైపోయింది. ఇవాళ లేవు. ఇవాళ హైదరాబాద్లో సాయిబాబా మందిరం దగ్గర బాంబు పేలుళ్ళలో ఎవరు చనిపోయినరు? గోకుల్ చాట్ దగ్గర బాంబులు పేలితే ఎవరు చనిపోయినరు? లుంబిని పార్క్లో బాంబులు పేలితే ఎవరు చనిపోయినరు? అమాయక ప్రజలు చనిపోయినారు. ఇవాళ మోడీ గారు అమాయక ప్రజలను చంపే అధికారం ఎవడిచ్చిండ్రా నీకని చెప్పి ఈ దేశంలో మట్టు పెట్టడమే కాకుండా ప్రపంచంలో ఎక్కడున్నా మట్టు పెడతామని చెప్పి హెచ్చరించిన దేశం భారతదేశం. ఇవాళ టెర్రరిస్టులకు ఆశ్రయం ఇవ్వద్దని చెప్పి కరాఖండిగా ముఖం మీద కొట్టిన చెప్పిన వ్యక్తి ఇలా మోడీ గారు. అందువల్ల ఇవాళ చెప్తే ఓడవదు, ఇంకా మేము చాలా దూరం పోవాలి. మీరు దయచేసి మీరు ఇలా 200 మంది ఉండొచ్చు, 300 మంది ఉండొచ్చు, కానీ మీరు అందరికి కమ్యూనికేట్ చేయండి. ఇవాళ పట్టభద్రులుగా మీరు ప్రేమేందర్ రెడ్డికి ఓటేసి గెలిపించండి, మేమంతా మీ వెంట ఉంటామని చెప్పి మనవి చేస్తూ రాబోయే కాలం భారతీయ జనతా పార్టీ శకమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఈ డబ్బులకు, ఈ దౌర్జన్యాలకు, ఈ దోపిడీకి చరమగీతం పాడి మంచి సుసంపన్నమైన రాష్ట్రం రావాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమైంది. కాబట్టి మీరందరూ కూడా నిండు మనసుతో వాళ్ళకు ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి జై, తెలంగాణ.